Technical Kumar Bluetooth audio ప్లేయర్ని ఎలా తయారు చేసుకోవాలో నేర్చుకుందాం. ఇది అన్ని రకాల వెహికల్స్కి ఉపయోగపడుతుంది. దీనికి కావాల్సిన spares car stereo amplifier cabinet ఒకటి మనకు కావాలి. దీని మోడల్ నెంబర్ 3737DX అనమాట. నెక్స్ట్ IIC4440 board అయితే ఒకటి కావాలి, Philips company. USB Bluetooth panel board అనమాట. ఇది technical Kumar BT board, మీకు వాట్సాప్లో అవైలబుల్గా ఉంటుంది. ఈ 4 కంట్రోల్స్ అనమాట. 100K 3, ఒకటి 47K. ఇది 7805 regulator IC. ఇది 6 ampere diode అనమాట. ఇది 6 వైరు మేల్ ఫీమేల్ సాకెట్. ఇది కొన్ని వైర్లు, కొన్ని స్క్రూలు. ముందుగా క్యాబినెట్ అయితే ఈ విధంగా ఓపెన్ చేసుకుందాం. ఈ క్యాబినెట్కి కిందకి 4 హోల్స్ ఉన్న క్యాబినెట్ అయితే మనం ఎంచుకోవాలి. మనకి 3 వాల్యూమ్స్ ఉన్నటువంటి క్యాబినెట్ మనము ఎంచుకోవాలి. దాని మీద ఉన్నటువంటి పేపర్ అయితే నేను రిమూవ్ చేశాను అనమాట. ఇందులో కొన్ని నాబ్స్ అయితే ఉంటాయి, ఒక స్విచ్ కూడా ఉంటుంది. ఈ స్విచ్కి మీరు స్క్రూలు వేసి ముందుగా ఫిట్ చేసుకోవాలి. ఈ స్విచ్కి మనం లైన్ అయితే ఇవ్వమన్నమాట. ఇందులో అంటే ఒక అందం కోసం అయితే ఈ స్విచ్ అనేది ఫిట్ చేసుకుంటున్నాం. స్విచ్కి లైన్ ఇవ్వడం వలన స్విచ్ అనేది కాలిపోతుంది కాబట్టి దీనికి లైన్ అయితే మనం ఇవ్వము. కాకపోతే ఖాళీగా ఎందుకు వదలడమని ఈ స్విచ్ అయితే మనం ఫిట్ చేస్తున్నాం. ప్యానల్ అనేది ఫిట్ చేసుకోండి. 4 వైపులు 4 స్క్రూలు వేసి ఇక్కడ ఎడం వైపున ఉన్నటువంటి 2 ఫోల్లు కూడా కలిపేసి సోల్డరింగ్ చేయాలి. ఆ 2 ఎర్త్ అనమాట. ఇంకా 3 వాల్యూమ్ కంట్రోల్స్ ఇవి 100K అనమాట. 3 లైన్గా ఈ 3 కూడా ఫిట్ చేసుకోవాలి. ఫస్ట్ సారి ఫిట్ చేసింది అది వాల్యూమ్ అనమాట. అది 47K volume. అది తక్కినవన్నీ 100K. ఈ విధంగా 3 అయితే ఫిట్ చేసుకుంటారు. ఇవన్నీ కూడా లెఫ్ట్ సైడ్ రొటేట్ చేసి తగ్గించుకొని నాబ్స్ అయితే పెట్టుకోవాలి. దీనికి సంబంధించి నాబ్స్ అయితే ఉంటాయి. ఇవి ముందుగా ఇవి పెట్టుకొని నాబ్స్ అనేవి పెట్టాలి. ఈ విధంగా పెట్టుకుంటారు. పెట్టుకున్న తర్వాత వీటి నాబ్స్ అనేవి నీట్గా కరెక్ట్గా అన్నీ తగ్గించుకున్నారు కాబట్టి మనకి కరెక్ట్గా సింబల్ ఉండేటట్లు పెట్టుకుంటారనమాట.
ఈ బోర్డు అనేది హీట్ సింక్ కిందకి తగిలేటట్లు ఫిట్ చేసుకుంటారు, లాస్ట్లో ఫిట్ చేసుకుంటారు రెండు స్క్రూలు వేసి. ఇది 4440 ఒరిజినల్ బోర్డు అనమాట. ఇది ఒరిజినల్ బోర్డు తీసుకుంటే అందులో ఒరిజినల్ ఐసీలు ఉంటాయి, బాగుంటుంది. ఫుల్ టైట్గా ఫిట్ చేస్తారు. ఇది 6 కేబుల్, ఒకవైపు పొడవుగా ఉంటుంది, ఇంకోవైపు పొట్టుగా ఉంటుంది. పొడవు వైపు ఉండే వైపు లోపలికి ఈ విధంగా పెట్టుకోవాలి. ఇందులో 6 వైర్లు మనకు కన్ఫ్యూజ్ అవుతాం కాబట్టి బ్లాక్, రెడ్, మెయిన్, ఎర్త్, మధ్యలో ఉన్న రెండు ఇలాగ ముడి పెట్టుకుంటే ఒక బాక్స్ లైన్ అని మనకు తెలుస్తుంది. ఇంకొక రెండు ఉన్నవి ఒక బాక్స్ లైన్ మనకు తెలుస్తుంది. గుర్తింపు కోసం ఈ విధంగా ముడి పెట్టుకోవాలి. లోపల మనం ఏవైతే ముడి పెట్టుకున్నామో ఆ రెండు వైర్లు అనేవి ఒక ఐసీ దగ్గర మనం సోల్డరింగ్ చేసుకోవాలి. ఈ బోర్డులో ఈ 4440 బోర్డులో ఈ లాస్ట్లో ఎక్స్ట్రా ఉంటుందన్నమాట. ఇది క్యాసెట్ player కి ఉపయోగిస్తారు కాబట్టి ఇది కట్ చేస్తున్నాం. ఇక్కడ మీరు చూసుకుంటే ఎల్లో వైర్లు రెండు, ఇటువైపు రెండు, అటువైపు రెండు ఉన్నాయి. ఇవి రెండు సంబంధించి రెండు బాక్స్ లైన్లు అనమాట. అవుట్పుట్ ఇది సేమ్ ప్లేస్లో ఏ విధంగా అయితే రిమూవ్ చేస్తున్నామో అదే ప్లేస్లో ఈ రెండు వైర్ అనేది వైట్ అండ్ బ్లూ అనేది మనము సాల్డరింగ్ అనేది చేసుకోవాలి. అదొక బాక్స్కి లైన్ అనమాట. నెక్స్ట్ ఇంకోటి చూసుకుంటే ముడి పెట్టుకున్నాం ఇక్కడ గ్రే ఉన్ను గ్రీన్, ఈ రెండు కూడా కరెక్ట్గా ఎక్కడ వరకు అయితే వస్తున్నాయో చూసి అక్కడ కట్ చేసి ఈ రెండు వైర్లు కూడా సాల్డరింగ్ అనేది చేసుకోవాలి. సేమ్ యాజ్ it ఈజ్గా రెండు వైర్లు ఎక్కడైతే తీసుకున్నామో ఆ దగ్గర సాల్డరింగ్ చేసుకోవాలి. ఈ రెండు వైర్లు అటు ఇటు మారినా ఎటువంటి ప్రాబ్లం లేదు ఈ రెండు సెక్షన్లకి. ఇక్కడ మీరు రెండు వైర్లు బ్లాక్ వైర్లు చూస్తే ఇది ఎర్త్ అనమాట. ఈ రెండు కూడా ఇక్కడ రిమూవ్ చేస్తారు. రిమూవ్ చేసి మనం పెట్టుకున్న వైర్లు బ్లాక్ వైర్ అనేది అక్కడ సోల్డరింగ్ అనేది చేస్తారు. ఎర్త్ కూడా అయిపోయింది. ఇప్పుడు మెయిన్ అనమాట. 12 వోల్ట్ ఇవ్వడానికి ఇక్కడ మనకి 6 యాంపియర్ డయోడ్ అనేది వైట్ మార్కు ఎటువైపు ఉందో అటువైపు అనేది బోర్డుకి సోల్డరింగ్ చేయాలి. ఇక్కడ రెండు ప్రింట్లు కలిపేయాలన్నమాట. రెండు ప్రింట్లు కలిపేస్తే బాగుంటుంది, అది లూజ్ అయిపోకుండా ఉంటుందన్నమాట. రెండు ప్రింట్లు నీట్గా సోల్డరింగ్ అనేది చేసుకుంటారు ఈ డయోడ్. ఈ రెడ్ వైర్ అనేది నీట్గా ఎంత కావాలో అంత పెట్టి కట్ చేసుకుంటారు. నీట్గా దీనికి చుట్టాలన్నమాట. చుట్టిన తర్వాతే సోల్డరింగ్ చేయాలి, ఎందుకంటే డయోడ్ హీట్ అయినా సరే ఊడిపోకుండా ఉంటుంది. డయోడ్ వేయడం వలన లైన్ రివర్స్ ఇచ్చినా ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదన్నమాట మనకి సెట్కి.
ఇక్కడ మీరు చూసుకుంటే రెండు వైర్లు ఉన్నాయి కదా, స్టీరియో వైర్లు. ఇందులో రెడ్ వైర్ తీసి ఈ బ్లాక్ వైర్ చోట పెట్టేసి తక్కిన స్టీరియో వైర్ తీసేస్తాం, అవసరం లేదు మనకి. ఇక్కడ నుంచి ఇది వాల్యూమ్ కంట్రోల్కి ఇచ్చుకుంటాం అనమాట. ఎడం వైపు రెండు పిన్లు కలుపుకున్నాం చూసారా, ముందుగా చెప్పుకున్నాం. అక్కడ జాలీ వైర్ అనేది సాల్డరింగ్ చేసుకోవాలి. వాల్యూమ్ కంట్రోల్కి బ్యాక్ సైడ్ చూస్తే ఎడం వైపు రెండు పిన్లు కలుపుకునే చోట జాలీ వైరు సాల్డరింగ్ చేసుకోవాలి. రెడ్ బ్లాక్ మధ్యలో సాల్డరింగ్ చేసుకోవాలి, కనెక్ట్ చేయాలి. అటు ఇటు మారిన ఎటువంటి ప్రాబ్లం లేదు. ఈ విధంగా సాల్డరింగ్ అనేది చేసుకొని ఇది కొంచెం బెండ్ చేసుకుంటే కిందకి తగలకుండా ఉంటుంది అనమాట రేక్కి. ఇది 12 వోల్ట్ నుండి 5 వోల్ట్ USB mother board కోసం ఉపయోగిస్తామన్నమాట. ఇది కూడా ఫుల్ టైట్గా ఫిట్ చేసుకోవాలి. దీని హీట్ కూడా రేక్కి వెళ్ళిపోతుంది అనమాట కింద బాడీకి. ఇది కూడా ఫుల్ టైట్గా ఫిట్ చేసుకోవాలి. దీనికోసం రెండు వైర్లు అయితే తీసుకోండి. ఇందులో 3 పిన్స్ ఉంటాయి. ఫస్ట్ పిన్కి 12 వోల్ట్ ప్లస్ అనమాట, మధ్య పిన్ను గ్రౌండ్, మూడో పిన్కి 5 వోల్ట్ అవుట్ అవుతుంది అనమాట. ఇక్కడ నుంచి మీరు బోర్డుకి లైన్ ఇచ్చుకోవాలి, గ్రౌండ్ ప్లస్. ఎక్కడైతే జాలీ వైర్ ఉందో అదే దగ్గర గ్రౌండ్ ఇచ్చుకోవాలి, దాని పైన ఉన్నది ప్లస్ అనమాట. ఈ విధంగా ప్లస్ మైనస్ regulator ఐసీకి ఇచ్చుకున్నాం. ఇది మన బోర్డు అనమాట. అన్ని రకాల బోర్డులకి సేమ్ ఒకేలాగా కలర్ ఉంటుంది. నేను మీకు అది కొరియర్ ద్వారాగా పంపిస్తాను, మీరు వాట్సాప్ చేయడం వలన. ఇది నీట్గా మధ్యలో పెట్టి ఫిట్ చేసుకుంటారు ఈ విధంగా. ఇందులో సేమ్ కలర్స్ ఉంటాయి, బ్లాక్ బ్రౌన్ ఉంటుంది. సేమ్ దగ్గర మీరు కనెక్ట్ చేస్తారు, 12 వోల్ట్ ఇచ్చేస్తారనమాట. వాల్యూమ్ కంట్రోల్ రైట్ సైడ్ రెండు ఓపెన్గా ఉన్నాయి చూసారా, అక్కడ గ్రీను బ్లూ ఇచ్చేస్తారు. ఈ రెండు మారినా ఎటువంటి ప్రాబ్లం లేదు. నెక్స్ట్ ఈ వైర్లు 10 వైర్స్ ఉంటాయి అన్నమాట. ఈ 10 వైర్స్ రెండు రెండు వైర్లు లెక్క ఇలా వేరువేరుగా తీసుకుంటారనమాట సాల్డరింగ్ చేయడానికి.
ఇక్కడ మీరు కంట్రోల్ దగ్గర చూస్తే ప్యారలల్గా సోల్డరింగ్ చేసుకోవాలి. కంట్రోల్కి రైట్ సైడ్ ప్రతి రైట్ సైడ్కి ప్యారలల్గా ఒక వైర్ అయితే కనెక్ట్ చేసుకోవాలి రైట్ సైడ్. అదే కంట్రోల్కి లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి ఫోల్కి కూడా ప్యారలల్గా ఇంకొక వైర్ అనేది కలుపుకోవాలి. ఇప్పుడు లోన భాగంలో ఎడం వైపు కలుపుకున్నాం ప్యారలల్గా. ఇప్పుడు ఫ్రంట్ సెక్షన్ అంటే బ్యాక్ సెక్షన్ అనమాట. ఇది కూడా రైట్ సైడ్ అన్ని ఫోల్కి ఈ విధంగా ఒక వైర్ అనేది కలుపుకోవాలి. లెఫ్ట్ సైడ్ ఒక వైర్ కూడా ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మన పీటీ బోర్డులో 10 వైర్స్ ఉన్నాయి కాబట్టి ఆ 10 వైర్స్ అనేది ఇక్కడ మనం కలుపుకోవాలి. ఈ మూడు వైర్లు కూడా మీరు ఇక్కడ చూసుకుంటే, ఈ మూడు కంట్రోళ్ళు కూడా మీరు చూసుకుంటే ట్రిబుల్ అని రాసే చోట ఈ బ్లూ వైరు వైలెట్ వైరు మధ్యలో కనెక్ట్ చేసుకోవాలి. ఈ రెండు వైర్లు అటు ఇటు మారిన ఎటువంటి ప్రాబ్లం లేదు. మీకు సౌండ్ తగ్గిస్తే పెరగడం అటువంటి ఇబ్బంది ఏం రాదనమాట. మధ్యలో రెండు వైర్లు కనెక్ట్ చేయాలి, అటు ఇటు మారిన ఎటువంటి ప్రాబ్లం లేదు. ఇది మిడ్ అనమాట. వైట్ గ్రే ఉంటుంది. ఇవి కూడా మధ్య ఫోర్లు ఖాళీగా ఉన్నాయి కాబట్టి రెండు వైర్లు అనేవి మధ్యలో కనెక్ట్ చేసుకుంటారు. ఈ రెండు వైర్లు కూడా ముందుకి వెనక్కి మారినా ఎటువంటి ప్రాబ్లం లేదు. సౌండ్ తగ్గించినా పెంచినా మీకు సౌండ్ పెరుగుతుంది కానీ రివర్స్ అవ్వదనమాట. బేస్ అనేది మధ్యది. మధ్యలో మీరు కనెక్ట్ చేసేటప్పుడు బ్రౌను బ్లాక్ అనేది లెఫ్ట్ సైడ్ వైపు కనెక్ట్ చేసుకుంటారు ముందుకి వెనక్కి. ఈ రెండు వైర్ కూడా ముందుకి వెనక్కి మారిపోయినా చేంజ్ అయినా ప్రాబ్లం లేదు. మధ్యలో రెడ్ ఆరెంజ్ కనెక్ట్ చేసుకుంటారు. ఈ రెండు వైర్లు కూడా ముందుకి వెనక్కి అది ఇది మారిపోయినా ప్రాబ్లం లేదు. గ్రీన్ ఎల్లో రైట్ సైడ్ ఈ రెండు కూడా కనెక్ట్ చేసుకుంటారు రైట్ సైడ్. ఈ రెండు వైర్లు కూడా ముందుకి వెనక్కి మారిన ప్రాబ్లం లేదు. మీకు పెంచితేనే బేస్ అనేది పెరుగుతుంది, తగ్గిస్తే పెరగడం అలాగే రివర్స్ ఏం అవ్వదు. చాలా సింపుల్ వైరింగ్ అనమాట. ఓకే ఫ్రెండ్స్, USB board నుంచి మనకి అవుట్ అనేది ఒక 3 వైర్లు అయితే మిగిలాయి అనమాట మన బీటీ బోర్డుకి. ప్యానల్ అయితే మీరు నీట్గా ఫిట్ చేసుకోండి, స్క్రూ నట్ అండ్ బోల్ట్ వేసి.
ఇక్కడ మీరు చూస్తే ప్యానల్లో రెండు సాకెట్లు ఉంటుంది. 2 పిన్ 2 పిన్ సాకెట్ అయితే పెట్టేస్తారు. ఇందులో రెడ్ బ్లాక్ వైర్స్ ఉంటాయి. మూడో పిన్కి రెడ్ వైరు, మధ్య పిన్కి గ్రౌండ్ పెట్టేస్తారు. ఈ విధంగా వోల్ట్ అనేది వెళ్ళిపోతుంది. ఇది ఇన్పుట్ అనమాట. మనము యూఎస్బి మదర్ బోర్డులో ఇక్కడ మీరు చూసుకోవచ్చు, లెఫ్ట్ రైట్ అవుట్ అని ఆప్షన్ రాసి ఉంటారు. లెఫ్ట్ రైట్ అవుట్ దగ్గరే మీరు సాల్డరింగ్ చేసుకుంటారు. మధ్య వైరు గ్రౌండ్, అవతలది అవతలది లెఫ్ట్ రైట్. మన బీటీ బోర్డు కనెక్ట్ చేయడం కూడా ఫినిష్ అయింది. నీట్గా సెట్ అనేది రెడీ అయిపోయింది. చక్కగా స్క్రూలు వేసుకొని ఫిట్ చేసుకోవడమేని. ఫ్రెండ్స్, మీకు బీటీ బోర్డు కావాలనుకుంటే నాకు వాట్సాప్ చేయడం వల్ల నేను కొరియర్లో మీకు పంపిస్తాను. మీకు కావాల్సిన లోగో వేసుకుంటారు. ఇక్కడ ప్లస్ మైనస్ 12 వోల్టు రెండు బాక్సులకి 10 ఇంచ్ వరకు పెట్టుకోవచ్చు. బేస్ రానప్పుడు ఒక బాక్స్ వైర్ అనేది రివర్స్ చేసుకోవాలి. ఒక బాక్స్ వైరు ఎప్పటిలాగే ఉండాలి. ఒకసారి సౌండ్ టెస్ట్ చేద్దాం.